రాష్ట్రంలో రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాలని, దాని ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుందని బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు, జేఏసీ రాష్ట్ర కన్వీనర్ కొండదేవయ్య అన్నారు. బీసీ జేఏసీ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు vemulawada లో శుక్రవారం ధర్మ పోరాట దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ దీక్ష కార్యక్రమంలో పాల్గొన్న కొండదేవయ్య మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని, అలాగే రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం తెలిపిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేశారు. బీసీల హక్కుల సాధన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. తమిళనాడు తరహాలో రాజ్యాంగపరంగా విద్యా, ఉద్యోగ అవకాశాల్లో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని, రాష్ట్రంలోని బీజేపీ ఎంపీలు రాజ్యాంగపరమైన రిజర్వేషన్ల అమలు కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్, సత్తయ్య, వెంకటేష్, రామగౌడ్, అనిల్, మల్లేశం, కూరగాయల కొమరయ్య, మారం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ. సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీల ఐక్యత.
నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ.
పార్లమెంటు సమావేశంలో మన రాష్ట్రానికి చెందిన జాతీయ ఎంపీలు పదహారు మంది పార్లమెంటులో ప్రశ్నించాలని మరి Congress party, B J P party, T R S తదితర పార్టీలకు సంబంధించిన రాజ్యసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు పార్లమెంట్లో ప్రస్తావించి పార్లమెంటును స్తంభింపజేయాలని ఈ సందర్భంగా వారిని కోరుతున్నాము. అవసరమైతే ఢిల్లీని దిగ్బంధించైనా కానీ బీసీ రిజర్వేషన్లను సాధించాలని, బీసీ రిజర్వేషన్ల సాధన కొరకు మరి రాష్ట్ర రాజకీయ అఖిలపక్ష పార్టీలన్నీ ఏకమై మరి దేశ ప్రధానిని, దేశ రాష్ట్రపతిని కలిసి ఒత్తిడి తెచ్చి రిజర్వేషన్లు అమలుకు కార్యాచరణ కార్యరూపం దాల్చి వెంటనే స్థానిక ఎన్నికలను జరపాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని మరి కేంద్ర ప్రభుత్వంకు పంపిన బిల్లును మరి ఇప్పటివరకు కూడా మనకు అది ఆమోదం చెందలేదు, పొందలేదు. మరి దానిలో భాగంగా కొంతమంది వ్యక్తులు కూడా హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసి దీన్ని అడ్డుకున్నారు. మరి స్థానిక ఎన్నికలు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్ల దాని మీద మరి ఆగిపోయినాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ మూడు పార్టీలలో ఉన్న నూట పంతొమ్మిది మరి శాసనసభ్యులు, మరి పార్లమెంట్ సభ్యులు పదహారు మంది, మరి మూడు పార్టీలలో ఉన్న అందరూ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు రాజ్యాంగ సవరణ చేయుట కొరకు మీరందరూ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మరి మాట్లాడి మరి ఏదైతే ఈ రిజర్వేషన్ సాధించిన తర్వాతనే మరి స్థానిక ఎన్నికలు పెట్టాలనేది ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల బాంధవ్యులందరూ ఈరోజు రెండు కోట్ల రెండున్నర కోట్ల మంది బీసీలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు అందరూ కూడా ఈ ధర్మ దీక్షలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి త్వరలో మనకు ఈ రాజ్యాంగ సవరణ వేసి మనకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలు పెట్టాలని. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం కాదు బీసీలు ఉన్నది, అరవై శాతం ఉన్నారు. ఈ అరవై శాతంలో ఏదైతే విద్యా ఉద్యోగాల్లో కూడా ఆ రిజర్వేషన్ మాత్రం తప్పకుండా మరి దాన్ని కూడా మనకు అమలు చేయాలని ఈరోజు ఈ బీసీ జేఏసీ తరఫున నేను కోరడం జరుగుతుంది.